Hi, welcome to Honey Hanu vlogs. ఇవాళ రెసిపీ పెసరట్టు విత్ కొబ్బరి chutney. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. వన్ అండ్ హాఫ్ కప్ పెసర్లు, హాఫ్ కప్ బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఇవి సిక్స్ టు సెవెన్ అవర్స్ నానితే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోనే నీళ్ళు వంపేసుకొని ఒకటి రెండు సార్లు కడుక్కొని మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి టూ ఇంచ్ సైజ్ అల్లం ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. ఐదు పచ్చిమిరపకాయలను అయితే వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. పిండి పలచగా కాకుండా చిక్కగా కాకుండా చూపిస్తున్న విధంగా ఈ ప్యాటర్న్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల దోశలు అయితే చాలా బాగా వస్తాయి. ఈ పిండిని కాసేపు పక్కకు పెట్టుకుందాము. chutney అయితే ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి ముక్కలు వన్ కప్పు, హాఫ్ కప్పు వేయించుకున్న పల్లీలు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, నాలుగైదు వెల్లుల్లిపాయలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మిక్సీ అయితే పట్టేసుకుందాము. chutney అయితే రెడీ అయింది. తాలింపు అయితే వేసుకుంటున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద టూ టీ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక వన్ టీ స్పూన్ తాలింపు గింజలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు రెండు తుంచి వేసుకున్నాను, రెండు దంచుకున్న వెల్లిపాయలు, వెల్లుల్లి కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక పచ్చడిని అయితే ఇందులో అయితే వేసుకుంటున్నాను. పచ్చడి తాలింపు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి హై ఫ్లేమ్ మీద వేడవ్వనివ్వాలి. దోశ వేసే ప్రతిసారి పిండిని అయితే ఇలా కలుపుకోవాలి. ప్యాన్ అయితే వేడైపోయింది. ప్యాన్కి సరిపడా పిండి వేసుకొని దోశ అయితే వేసుకుంటున్నాను. క్రిస్పీగా కావాలంటే దోశని లో ఫ్లేమ్ మీద అయితే చేసుకోవాలి. సాఫ్ట్గా కావాలనుకుంటే హై ఫ్లేమ్ మీద చేసుకోవాలి. దోశ వేయడం అయితే అయిపోయింది. దీని మీద ఆయిల్ అయితే కొంచెం వేసుకుంటున్నాను. అట్టుపిండి స్టాక్ అయితే ఉండదు. మార్నింగ్ టిఫిన్కి చేసుకోవాలంటే పిండి నైటే ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. దోశ మంచి కలర్ అయితే వచ్చింది. క్రిస్పీగా కావాలని లో ఫ్లేమ్ మీద అయితే చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరి చట్నీతో తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.